కెనడాలో వాక్ వాల్యూస్ గురించి వెళ్ళారు పిల్లలు, పెద్దోళ్ళు పిల్లోళ్ళు అందరూ వెళ్తారు. ఇది డ్రాగన్ లాగా అనమాట. డ్రాగన్ ఈ విధంగా వేసుకొని మనుషులే అనమాట, ఆ విధంగా వేసుకొని వస్తారు. లవ్ ట్రూత్ అని బోర్డులు పెట్టుకొని ఈ విధంగా వాక్ వాల్యూ అనేసి వెళ్తారనమాట. పిల్లలు పెద్దోళ్ళు అందరూ చాలామంది service to humanity, service to divinity అనేసి పెట్టుకున్నారు చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క బోర్డు పెట్టుకొని వాక్ చేస్తారు 5 మైళ్ళ వరకు. అంతా బాగా బాగుంటుంది చూసేదానికి. డ్యాన్సులు వేస్తారు, ప్రోగ్రామ్స్ అంతా బాగుంటాయి, స్నాక్స్ అవంతా కూడా ఇస్తారు, జ్యూసెస్ అవి తాగేసి ఎండ అయితే కూడా వాక్ చేస్తారనమాట. ఈ విధంగా చూడండి, చాలా బాగా ఉంటుంది. అందరూ వెళ్తారు, ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. వాక్ వాల్యూస్ వస్తాయి మనకి, చాలా బాగుంటుంది. ఇదిగోండి అందరూ ఈ విధంగా డ్రెస్సెస్ కూడా తెచ్చుకుంటారు. ఆ డ్రెస్సెస్ వేసుకొని వెళ్తారనమాట. కెనడాలో ఈ విధంగా చేస్తారు, చాలా బాగుంటుంది. వాక్ వాల్యూకి వెళ్ళేద్దాం రండి.